ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్తే అన్న, welcome back to J K L farm. అన్న, ఎండాకాలంలో పిల్లలు కాపాడుకోవచ్చు, వర్షాకాలంలో కూడా పిల్లలు కాపాడుకోవచ్చు. వర్షాకాలంలో అయితే వర్షం పడేటప్పుడు మాత్రం లోపల పెట్టుకొని మిగతా టైంలో బయట వదిలేసుకోవచ్చు కోడి పిల్లల్ని. కానీ ఈ చలికాలంలో మాత్రం చాలా కష్టంగా ఉంటుంది పిల్లల్ని కాపాడుకోవడము. ఎందుకంటే చలి ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలు అనేది చాలా డల్ అయిపోతూ ఉంటాయి. సో పిల్లలు ఆరోగ్యంగా ఉండేకే మనము విమరాలు, మల్టీస్టారు, నీరోడాక్స్ పౌడరు, టెట్రాసైక్లోన్ ఈ విధంగా కొన్ని మెడిసిన్లు అయితే మనం వాడుతూ ఉంటాము. కానీ అవి ఎన్ని వాడినా సరే మనం ఎండకి తిప్పుకున్నట్టయితేనే కోడి పిల్లలు అనేది ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా గాలి తగలకుండా, బయటి గాలి తగలకోకుండా నైట్ టైంలో మొత్తం వాటిని బంధించి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే నేనైతే పొద్దున ఒక గంట సేపు ఈ విధంగా ఎండ కింద, సూర్యుని కింద అయితే పెట్టేస్తాను అన్నమాట. మీరు లైవ్లో చూడొచ్చు, కొన్ని కోడి పిల్లలు అయితే ఆ వాటి వీపును కాపుకుంటున్నాయి అన్నమాట ఎండకి. మీరు పిల్లలేమో డల్లుగా ఉన్నాయి అందుకోసమే పడుకున్నాయి అనుకోవద్దండి. సో ప్రతి ఒక్క విషయం అయితే మన ఛానల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకైతే కావాలి. ఆ ఎలాంటి డౌట్ ఉన్నా సరే కూడా నాకైతే కామెంట్ చేయండి. వాటి కోసం ఏ విధంగా మీకు కాపాడుకోవాలని చెప్పేసి వీడియో కూడా ప్రత్యేకంగా చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. సో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ లేదా ఒక సిక్స్టీ డేస్ వచ్చేంత వరకు మాత్రం కోడి పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అప్పుడే మన ఫామ్ అనేది డెవలప్లోకి వస్తుంది, లేకపోతే చాలా కష్టం అవుతుంది. వీటికైతే మనమైతే ఇప్పుడు ప్రతి ఫామ్ నుంచి తెచ్చినటువంటి ఫీడ్ అయితే వాడుతున్నాము. చూస్తున్నారు కదా ఎంత ఇష్టంగా తింటున్నాయో. పుట్టిన కోడి పిల్లల్ని కాపాడుకోలేక, పెద్దవి కాపాడుకోలేక ఇలా ఫామ్స్ చాలామంది అయితే క్లోజ్ చేశారని నేను విన్నాను. కానీ మనం కొంచెం మనసు పెట్టి చేసుకున్నామంటే సరే సక్సెస్ఫుల్గా అయితే అవుతామన్నమాట. సో మన స్టార్టింగ్లో ఉన్న ధైర్యం మనకి ఈ కోడి పిల్లలు చనిపోతున్నప్పుడు కానీ, కోళ్ళు చనిపోతున్నప్పుడు కానీ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎలాంటి అనుభవం లేకుండానే మనం ఫామ్ స్టార్ట్ చేసినాము. సో మనకి ఇప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ అయినా సరే వాటిపైన నాలెడ్జ్ వచ్చింటుంది కాబట్టి దాన్ని మనం వదులుకోకూడదు. ఇంకా మన నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే కొన్ని చోట్లకి తిరిగి అన్న ఇలా జరుగుతుంది మా ఫామ్లో, అన్న ఇలా జరుగుతుంది మా ఫామ్లో అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తీసుకోండి, అన్నీ గ్యాదర్ చేసుకోండి, కొన్ని ఫామ్స్ కూడా సందర్శించండి. మనకు తెలియని విషయాలు అనేది మనకు అర్థమవుతుంది అన్నమాట ఫామ్స్ తిరగడం వల్ల. సో ముఖ్యంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమబ్బా అంటే మనము మన మన ఇంటి దగ్గర పెద్ద మనుషులు ఉంటారు కదా, సో వాళ్ళని కలవడం చాలా బెటరు. ఎందుకంటే ఆ కాలంలో ఎలా కోళ్ళను సాకారనేది వాళ్ళు క్లియర్గా అయితే చెప్తారు మనకి. ఎలాంటి రోగం వచ్చినప్పుడు ఎలాంటి నాటు వైద్యాలు చేసుకోవాలనేది వాళ్ళైతే చెప్తారు మనకి. వాళ్ళని కలసడం చాలా బెటరు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, వాళ్ళని కలిస్తేనే మన ఫామ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళ అనుభవాలు మనకు కావాలి, అప్పుడే మన ఫామ్ అనేది డెవలప్లోకి వస్తుంది. ఇదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పెద్దల్ని కలసండి. నాటు వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఫామ్లో. మెడిసిన్స్కి మనం అమౌంట్ పెట్టాలంటే పెట్టలేము. సో కాబట్టి పెద్దల్ని కలసండి, అప్పుడే మీ ఫామ్ డెవలప్లోకి వస్తుంది. ఇంటి దగ్గర కోళ్ళకైనా సరే కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి, కానీ వాళ్ళు క్యూర్ చేసేసుకుంటారు. అదేం పెద్ద సమస్య కాదు. తక్కువ కోళ్ళు ఉంటాయి కాబట్టి. ఫామ్స్లలో మాత్రం ఎక్కువ కోళ్ళు ఉంటాయి కాబట్టి ఎవరైనా ఈ కోళ్ళ రంగంలోకి రావాలనుకుంటే మాత్రం ఓపిక ఉంటేనే రండి. ఎందుకంటే చాలా పేషెన్స్ కావాలి ఈ కోళ్ళ ఫారం విషయంలో మాత్రము. అసలు తట్టుకోలేము, ఒక్కొక్కసారి అంత కోపం వచ్చేస్తుంది అనమాట మనుషులకి. ఏంద్రా నాయన ఇంత అమౌంట్ పెట్టినాము ఇంకా మనకు డబ్బులు రాదని చెప్పేసి పిచ్చిలేసిపోతూ ఉంటుంది. So thank you for watching guys. అన్నీ చూసుకుని రండి.